ఎవరికి బువ్వ పెడుతుంది, ఏమున్నది ఒకసారి చూడాలి మనము క్లియర్గా. ఈనాడు పత్రికను చూసుకుంటే కనుక చూడురి, ఇక్కడ ఎక్కడా కూడా ఎవరు మాట్లాడతలేడు. ఈయన ఈ బ్యారేజీలో నీటి నీటి నింపమన్నది నాటి ప్రభుత్వమే అని చెప్పేసి ఈయన మాట్లాడతాడు. అరే మీరు తీర్రి, ఈ వాళ్ళు నింపమన్నారు, వీళ్ళు నింపమన్నారు, వాళ్ళు చేయమన్నారు, వీళ్ళు చేయమన్నారు అని కాదు. ఆడ ఇబ్బంది జరిగింది, ఇరుక్కపోయిర్రు, ఇబ్బంది పడతా ఉన్నారు. ఫోన్లు మాట్లాడుతున్నాను అంటాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అని అంటాడు, జర్ర ఫోన్ కాల్సింది మళ్ళీ నేను మాట్లాడినా అంటాడు మంత్రి. ఇదా అనండి, ఇదేనా తెలంగాణ తెలంగాణ అభివృద్ధి అంటే ఇదేనా? ఎస్ఎల్బీసీలో ఇరుక్కుపోయిన వాళ్ళు తీయడానికి గింత గింత డీలేనా? ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఎంత ఎంత ఏం ఏం చూడాలి? రైతులు ఇబ్బంది పడుతూనే ఉన్నారు క్లియర్గా. జర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నిజమే అన్నా అయినా నువ్వు మాట్లాడేది కరెక్టే, కానీ ఇలా మాకు జర మనసు నొప్పిస్తుంది అన్నా, నువ్వు అట్లా నిజాన్ని అంత కటువుగా చెప్పకు అని అన్నా కూడా దయచేసి ముఖ్యమంత్రి గారికి తెలిస్తే కనుక మీకు విలువ వస్తుందని చెప్తున్నా బ్రదర్. మిమ్మల్ని కదా తిడుతుంది గ్రౌండ్లో, చాలా ఇబ్బంది అవుతా ఉంది. దయచేసి మీరు ఇస్తానన్నటువంటి గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయండి. అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ పథకాలు అయితే ఉన్నాయో వాటిని కంటిన్యూటీ చేయండి, కంటిన్యూటీ చేయండి. అయిపోయింది. రాష్ట్రం అభివృద్ధి అంశాలు, రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ అంశాలు ఇవన్నీ అటకెక్కినాయి. ఏమున్నది? గతంలో కేసీఆర్ మందు తాగుతాడు పామోదులం అంటాడు, మందు తాగుతాడు పామోదులం అంటాడు, మందు తాగుతాడు పామోదులం అంటాడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి ప్రతిపక్ష లీడర్లు, నాటి ప్రతిపక్ష లీడర్లు, నేటి అధికార అధికార పక్ష లీడర్లు ఇవాళ మీరు మందు రేట్లు పెంచిర్రు, మందు రేట్లు పెంచిర్రు. ఎందుకు పెంచాల్సి వచ్చింది అంటే ఏమి లేదు. ఇక ఎవరు తాగుతాడండి? నాకు తెలిసి ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, లేకపోతే ఈ పొలిటికల్గా డబ్బులు బాగా సంపాదించిన వాళ్ళు అందరు పోయి ఏడ తాగుతారని మీకు తెలిసి చెప్పండి, మీరు చెప్పండి ఒకసారి క్లియర్గా. వాళ్ళు ఏడ తాగుతారు? వాళ్ళకు పెద్ద పెద్ద బ్రాండ్లు ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, యాభై వేలు, కుదిరితే లక్ష. గీ గీ రేండ్లు అంటే ఇది ఎంత? Seven fifty five, seven fifty M L, seven sixty M L ఎంతో ఇక లీటర్ అనుకో.